నమస్తే మనం మే మంత్ మిథున రాశి ఫలాలు చెప్పుకుందాం దానికి ముందుగా ఈ మే మంత్ యొక్క విశిష్టత మనం తెలుసుకుందాం మే మంత్ అంతా మనకి వైశాఖ మాసంతో ఉంటుందన్నమాట మనకి అక్షయ తృతి అయిపోయిన వెంటనే మే మంత్ మనకి అయిపోయిన వెంటనే మే మంత్ స్టార్ట్ అవుతుంది అంతేకాకుండా వైశాఖ మాసంలో బుద్ధ పూర్ణిమ కూడా చాలా విశిష్టత కలిగిన మాసం రోజని మనం చెప్పుకోవాలి ఈ వైశాఖ మాసం అంతా విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన మాసం అని మనకు చెప్తారు ఈ మాసంలో నీటిని దానం చేస్తే విష్ణులోకం ప్రాప్తిస్తుంది అని చెప్పేసి మనకి శాస్త్రాలు వివరించబడ్డాయి దీన్ని ఉదక దానం అంటారనమాట ఉదకం నారాయణీయం అని కూడా మనకు చెప్తూ ఉంటారు మాధవసేవే మానవ సేవ మానవ సేవయే మాధవ సేవ అని మనకు చెప్తారు కాబట్టి పెద్దవాళ్ళు ఇందులో ఈ మంత్లో ఎవరైనా గనక చక్కగా నీటిని మనకి తగినంత విధంగా వేరే వాళ్ళకి దానం చేస్తే మంచిది అందులో పక్షులకి కానివ్వండి తర్వాత పశువులకి కానివ్వండి ఎవరికైనా సరే పూర్వకాలంలో చలివైన ధరలన్నీ పెట్టేసి కొండల్లో నీళ్ళు దానం చేస్తూ ఉండేవాళ్ళు అయితే ఇది మారిన కాలమాన పరిస్థితుల ప్రకారం అలా ఇచ్చిన జనాలు తీసుకోరు కాబట్టి బెటర్ ఏమంటే వాళ్ళకి మీరు ఇంకా ఇవ్వగలిగితే మనకి వాటర్ బాటిల్స్ దొరుకుతూ ఉంటాయి మినరల్ వాటర్ బాటిల్స్ అవి తీసుకొని వాళ్ళకి అట్లీస్ట్ టెన్ టెన్ రూపీస్ బాటిల్ ఇంకా తక్కువ ఇట్లా హోల్సేల్గా తీసుకొని దాటిని చక్కగా మీరు కార్లో కానీ బైక్లో కానీ పెట్టుకొని ఎక్కడైతే గంటకి జనరల్ మనుషులు వెళ్తూ ఉన్నారో వాళ్ళకి అది ఇస్తూ ఉంటే అది పుణ్యం వస్తుంది అని చెప్పేసి ఇది బెస్ట్ రెమెడీ మనకి ఈ టైంలో కనుక అందరూ యూటిలైజ్ చేసుకోవాలి అది వాళ్ళు మీరు పుట్టింది ఏ నక్షత్రమైనా ఏ రాశి అయినా ఎవరైనా కనుక ప్రతి ఒక్కళ్ళు ఇది చేస్తే ఎంతో పుణ్యప్రదం అయితే ఇంత పుణ్యప్రదమైన ఈ మాసంలో మిధున రాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూద్దాం మిథున రాశి కనుక చూసుకుంటే మిథున రాశి కనుక చూసుకుంటే ఇందులో మృగశరా మూడు నాలుగు పాదాలు ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలంతా మనకి మిథున రాశిలో ఉంటాయి అంతేకాకుండా పేరు బలం కనుక మనం చూసుకుంటే కా కీ కు ఖమ్నా ఛా కే హ అన్న అక్షరాలంతా కూడా మనకి మిథున రాశిలో ఉంటాయన్నమాట తర్వాత పే ఇందులో గ్రహస్థితిని కనుక మనం గమనించుకుంటే సూర్య సంచారం వృషభ రాశిలో మే ఫిఫ్టీన్త్ నుంచి బుధ సంచారం మేషరాశిలో మే సెవెంటీన్త్ నుంచి శుక్రుడు మీనరాశిలో వాళ్ళకి మే థర్టీ ఫస్ట్ వరకు మేనరాశిలో ఉంటారు కుజుడు వచ్చేటప్పటికి కర్కాటక రాశిలో ఉన్నారు అంతేకాకుండా ఇంకా ముఖ్యమైన మూడు గ్రహాలు కూడా ఈ మే మంత్లో మారబోతున్నాయి ఒకటి మనకి వచ్చేటప్పటికి గురుగ్రహం మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహము వాళ్ళు మారుతున్నారు మిథున రాశిలోకి వెళ్తున్నారు రాహుకేతులు కూడాను వీళ్ళు వరుసగా సింహరా రాశి వాళ్ళకి కుంభరాశిలోకి సింహరాశిలోకి మూమెంట్ మూవ్ అవుతూ ఉన్నారనమాట ఈ యొక్క గ్రహస్థితిని పెట్టి గనక మనం తెలుసుకుంటే ఎలా ఉంటుందో చూద్దాం మీ ఈ రాశి వాళ్ళందరికీ ఒక సూచన ఏమంటే మనకి ఉగాది రాశి ఫలాల్లో గురువు రాహుకేతులు మారితే ఎలాంటి రిజల్ట్ ఉంటుంది అనేది ఆల్రెడీ చెప్పడం జరిగింది ఎవరైనా కనుక అది చూస్తే వెళ్ళండి కూడా లేదంటే ఇంకోసారి మిస్ అయ్యి ఉంటే అది ఇంకొకసారి చూస్తే అందులో ఏరంతా ఎలా ఉండబోతుందో పర్టికులర్గా రాహుకి కేతు గుజుడు వాళ్ళు ఎలాంటి రిజల్ట్ ఉంటాయో చెప్పడం జరిగింది అయితే మనం ఇప్పుడు మంత్లీ రాశి ఫలాలు చెప్పుకుంటున్నాం కాబట్టి ఈ మే మంత్ ఫలంలో ఎలా ఉంటుంది మనం చూసుకుంటే మనకి లఘు గోచారం సూక్ష్మ గోచారం అన్న ఒక కాన్సెప్ట్ ఉంటుంది ఈ కాన్సెప్ట్ ప్రకారం ముఖ్యంగా చాలా బ్రీఫ్గా సింపుల్గా ఈ మంత్ హోల్ మంత్ ఎలా ఉంటుంది వార్తల్లో ముఖ్యాంశాల లాగా మనం బ్రీఫ్గా చెప్పుకోవచ్చు అది ఎలా ఉంటుందంటే అంటే వీళ్ళకి ధనచ్చేదం అగైన్ ధనచ్చేదం కలహం తర్వాత దాకా మీరు గనక కొంచెము అనారోగ్యానికి గురే అవకాశం ఎక్కువగా ఉంది అంటే మిథున రాశి వాళ్ళు కనుక చూసుకుంటే ఈ మంత్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఒకటి ధనం విషయంలోను రెండోది కొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మనకి సూక్ష్మంగా ముఖ్యంగా చెప్పుకోవచ్చు ఇప్పుడు గ్రహస్థితి ఇన్ డీటెయిల్డ్ చూసుకుంటే గోచారం ప్రకారం ఎలా ఉంటుందంటే సూర్యుడు వీళ్ళకి పన్నెండో ఇంట్లో ఉండటం వల్ల వీళ్ళకి స్వస్థాన నాశనం చేయాలి అది చాలా ఇంపార్టెంట్ అలర్ట్గా ఉండాలి మిథున వాళ్ళు లాస్ట్ మంత్ నాకు అక్కళ్ళు ఫోన్ చేశారు ఏమంటే ఉన్నటువంటి జాబ్ పోయిందండి చాలా ఇబ్బందుల్లో ఉన్నాము తర్వాత బెంచ్ మీద పెట్టారు నన్ను కొంతమంది తర్వాత సాఫ్ట్వేర్లు ఎక్కువగా తెలిసే వాళ్ళకి వర్క్ చేసే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది ప్రాజెక్ట్ అయిపోయింది వారు ఆన్ బెంచ్ అంటారు మళ్ళీ ప్రాజెక్ట్ వచ్చేవరకు ఆ జాబ్ ఉంటుందా లేదా అనేది సస్పెన్షన్లో ఉంటుంది కొంతమందికి చక్కగా జాబ్ చేస్తూ ఉన్నారు కానీ ఉన్నటువంటి జాబ్ అనేది పోయింది ఇలా జాబులకు సంబంధించి ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంతమందికి అలా మిక్స్డ్గా టోటల్గా కనుక చూసుకుంటే ఏమని చెప్తారంటే మన సంస్కృతంలో మహర్షులు స్వస్థాన నాశనం చైవ బంధు బంధుమి చైవ బంధురోగ ధన వ్యహ ప్రాణపర్యంత మాపత్తి రవమానం వ్యయే రవో పన్నెండో ఇంట్లో కనుక సూర్యుడు ఉంటే ఏమవుతుందంటే ఫస్ట్ స్వస్థాన నాశనం చేయవా మీరు చక్కగా డిగ్నిటీగా ఒక పని చేసుకుంటుంటే ఆ పనిలో మీకు సెట్ బ్యాక్స్ వచ్చేస్తాయి ఎంప్లాయీస్లో కానివ్వండి బిజినెస్ పీపుల్ కానివ్వండి వేరే వాళ్ళు కానివ్వండి అనుకోని విధంగా మీకు మీరున్న పొజిషన్లో నుంచి డౌన్ఫాల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది దానితో పాటు బంధు రోగ ధన వ్యహ బంధువులకు రోగాలు ఏమైనా వచ్చేసి తద్వారా ధనం విపరీతంగా ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ప్రాణ ప్రాణపర్యంతం ఆపత్తి అయ్యో ప్రాణం పోతుందే ప్రాణం పోయేలాంటి సంఘటనలు వచ్చేసి అలాంటి సంఘటనలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అవమానం ఇన్సల్టింగ్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట ఇది మనకి వ్యయం విపరీతమైన వ్యయంలో ఖర్చులతో ఉండటం వల్ల రవి ఇవన్నీ కలిగిస్తున్నాడు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి అంతేకాకుండా మనకి సూర్యుడు కొంచెం మంచిని కూడా మీకు చేస్తున్నాడు అనమాట ఏ విధంగా అంటే డిసీజ్ ఎలిమినేషన్ ఆఫ్ డిసీజ్ అంటే ఎనిమీస్ అని చెప్తూ ఉంటారు అంటే మీకు మీకు శత్రులు అనేవాళ్ళు ఎవరు ఉండరు రోగాలు లాంటివి లాంటివి ఏమండరు హెల్తీగా ఉండరు అంటే ఒక రకంగా చెప్పాలంటే మీరు ఆరోగ్యంగా బాగుంటారు శత్రువులు అనేవాళ్ళు ఎవరు ఉండరు ప్రొఫెషనల్ మ్యాటర్స్లో మాత్రం ఇబ్బందులు ఉంటాయని ఇది సూర్యుని వల్ల మనకు తెలుస్తుంది అయితే వీళ్ళకి కుజుడు ఉండటం వల్ల కుజుడు కూడా అంత సరిగ్గా యోగ్యతనివ్వటం లేదు కుజుడు మీకు ఇబ్బందులు పెట్టే పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి వీళ్ళకి వెనక చూసుకుంటే సెకండ్ హౌస్లో ఉండటం వల్ల ధన నష్టము అవమానము కఠినంగా మాట్లాడే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా అధికారులతో సంతృప్తి అసంతృప్తి మీ పై అధికారులతో మీరు అంత సాటిస్ఫాక్షన్గా ఉండరు ఏదో ఒక విధంగా కొంచెం ఇబ్బందులు పడే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటాయి అయితే ఐదో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల పుత్రులతో విరోధము మనస్తాపము సంతానం వల్ల గొడవలు ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి తొమ్మిదో ఇంట్లో దృష్టి ఉండటం కూడాను స్థాన భ్రష్టత్వము ప్రయాణాలు వృధా ప్రయాణాలు ప్రయాణాల్లో వాటి వల్ల ఉపయోగం ఏమంటే ఆర్థికంగా కూడా నష్టమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఫాదరు ఫాదర్ లాంటి వాళ్ళ ఫిగర్లతోటి కొంచెం భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది ఇదంతా మిధున రాశి వాళ్ళకి కూచుని వల్ల అని మనం చెప్పుకోవచ్చు అయితే మనకి శుక్రును కనుక చూసుకుంటే మిథున రాసి వాళ్ళకి ఎలా ఎలాంటి రిజల్ట్ ఇవ్వబోతున్నారంటే వీళ్ళకి టెన్త్ హౌస్లో ఉండి నాలుగో ఇంట్లో దృష్టి చూడటం వల్ల ఇది కూడాను ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో కొంచెం ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఎక్కువగా ఉంది ఏ ప్రకారంగా అంటే వెకులం చైవ నిస్సత్వం అర్ధానాశనం రిపో భ్రయం స్త్రీ సౌఖ్య హాని మాప్నోతి దశమస్తే భ్రవే భవేద్ భృగు అంటే భృగు భృగు భృగుడు భృగు అంటే శుక్రుడు అనమాట శుక్రుడు కనుక పదవ ఇంట్లో అంటే ఏమవుతుంది మన సంస్కృతుల్లో మహర్షులు ఏం చెప్తారంటే వెకులం అంటే మనసులో ఏదో బాధపడే సిచ్యువేషన్స్ ఉంటాయి అవకాశం ఎక్కువగా ఉంటుంది నిస్సత్వం అంటే శరీరంలో బలం తగ్గిపోవటం అవకాశం ఎక్కువగా ఉంటుంది అర్ధనాశనం రిపో భయం శత్రువుల భయం ఉంటుంది ధనం పోగొట్టుకుంటారు స్త్రీ సౌఖ్యం హాని ఇప్పటిదాకా కనుక వైఫ్ అండ్ హస్బెండ్ కానివ్వండి లేదంటే ఫ్రెండ్స్ కానివ్వండి ఇంట్లో కనుక స్త్రీల ద్వారా కానీ లేదంటే బయట ఆఫీసులో పనిచేసే కొలీగ్స్లో ఎవరున్నా కానీ స్త్రీ సౌఖ్యం వాళ్ళ నుంచి వాళ్ళ వాళ్ళ నుంచి సపోర్ట్ అనేది మీకు రాదు అదే గనక స్త్రీలు గనక ఈ మిథున రాశిలో వాళ్ళైతే వాళ్ళ చుట్టూ ఉన్న పురుషుల నుంచి వాళ్ళకి మంచి సపోర్ట్ రాక ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది అవమానాలు ఎక్కువగా అన్నమాట సో ఇవి చూసుకుంటే మనకి అదే శుక్రుడు నాలుగో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే ఎడ్యుకేషన్ రిలే రిలేటెడ్ మ్యాటర్స్లో చాలా చక్కగా ఉంటారు కొత్తగా ఎవరైనా కనుక వెహికల్స్ కొనుక్కోవాలన్నా ఇంట్లో వాడే కంఫర్ట్ లగ్జరీగా ఉండే ఐటమ్స్ ఏసీలు కూరలు ఇలాంటివి కొనుక్కునే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది ఇది మిథున రాసి వాళ్ళకి ఉన్న గ్రహస్థితిని బట్టి మూడు మేజర్ గ్రహాలు వాళ్ళకి ఇచ్చే రిజల్ట్ దీనికి అనుగుణంగా మీరు చక్కగా ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను అయితే ఇందులో ఉన్న నక్షత్రాలు కనుక మనం చూసుకుంటే మృగశిర ఆరుద్ర పునర్వసు మూడు నక్షత్రాలు ఉంటాయి ఇందులో మృగశిర నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి లాభప్రదంగా ఉంటుంది సౌఖ్యంగా ఉంటారు క్షేమంగా ఉంటారు వస్త్రలాభం ఉంటుంది పరవాసము అంటే ఉన్న ప్లేస్లో నుంచి దూరం వెళ్ళి అక్కడ ఉండే గడిప ఒకసారి అవకాశం ఎక్కువగా ఉంటుంది ఫారిన్ వెళ్ళే వాళ్ళకి కానివ్వండి అలాంటి వాళ్ళకి చాలా ఫేవరబుల్గా ఉంటుంది వీళ్ళకి ఛాలెంజెస్ కనుక చూసుకుంటే మృత్యు భయము కలహము అని రెండు చూపిస్తూ ఉన్నాయి వృధాగా గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీళ్ళు బాగా వాళ్ళు అనుకున్న పని కానీ ఏదన్నా ఒకటి మృత్యు భయం ఉంటుందా పోతుందా అన్న ఒక భయంతో కూడా చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి కలహం లాభప్రదంగా ఉంటుంది సౌఖ్యంగా ఉంటుంది వస్త్రలాభం ఉంటుంది పరవాసము వేరే చోట ఉన్న ప్లేస్లో నుంచి వేరే చోట వెళ్ళి ఉండే అవకాశం కూడా చాలా ఎక్కువగా చూపిస్తుంది అయితే వీళ్ళకి ఛాలెంజెస్ ఏమన్నాయంటే మృత్యు భయము కలహము అని చెప్తూ ఉంటారు తర్వాత గొడవలు అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత మృత్యు భయము వాళ్ళకి ఎప్పటిదాకా ఉన్న ఒక పని కానివ్వండి ఒక ప్రాజెక్ట్ కానివ్వండి లేదంటే వీళ్ళకి సరౌండింగ్ ఒక సపోర్ట్ ఇచ్చే అవి ఏమైనా దూరం అయిపోతాయేమో అని ఒక భయపడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది పునర్వసు నక్షత్రం వాళ్ళకి లాభప్రదంగా ఉంటుంది సౌఖ్యంగా ఉంటారు వస్త్రలాభం ఉంటుంది పరవాసము చూపిస్తుంది అయితే మనకి వీళ్ళకి ఛాలెంజెస్ ఎలా ఉన్నాయి పునర్వసు నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి దేహపీడనము కలహము మరణము అని చూపిస్తూ ఉంది అంటే వీళ్ళకి ఫిజికల్గా కనుక చూసుకుంటే బాగా పెయిన్ఫుల్గా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది శారీరకంగా బాధలు ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది కలహము మరణము కూడా చూపిస్తూ ఉంది ఇక్కడ గొడవలు అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇక్కడ మరణము అంటే మనకి రెగ్యులర్గా వాటే మరణం అని కాదండి వీళ్ళకి ఇప్పటిదాకా ఏదైనా కనుక వర్క్ కానీ ఒక పని ఒక పని కానీ ఇంతకుముందు ఫ్యూచర్లో స్టార్ట్ చేసి ఉంటే మీకు డ్రీమ్ ప్రాజెక్ట్స్గా కానీ ఏదైనా అనుకునే కావాలనుకుంటే అవి రాకుండా ఇబ్బంది పడే అవకాశం మీకు ఎక్కువగా ఉంటుంది ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది డిస్ట్ ఎక్కువ మీకు నుంచి దూరంగా వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీటిని మరణము అని చెప్తారు ఇవి కాకుండా ఆరుద్రా నక్షత్రం వాళ్ళకి సుఖనాశనం ఈ మంత్ అంతా కొంచెం మీరు సుఖ సౌఖ్యాలకు దూరంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది ఇది ప్రకారంగా చూసుకుంటే మీకు పరిహారాలు కనుక మనం చూసుకుంటే ఎలా ఉంటుంది అంటే వీళ్ళకి ఫస్ట్ కుజుని వల్ల గొడవలే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి కుజుని అధిష్టానం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాబట్టి మీకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భుజంగ స్తోత్రము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం సుబ్రహ్మణ్యశ్వరికి సంబంధించిన మూల మంత్రం కానీ ఎలాంటి శ్లోకం చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది దీంతో పాటు కందులు ఒక కేజీ బాగు కానీ కందిపప్పు కానీ సత్పురుషులకు సద్బ్రాహ్మణులు కనుక దానం చేస్తే ఆ దోషం పోతుంది తర్వాత వీళ్ళకి గొడవలు మరణం కొంచెం ఎక్కువ రేంజ్లో గనక ఉంటే వీళ్ళకి చండీ హోమం చేపించుకున్న చండీ పారాయణ చేసుకున్నా కానీ ఈ గొడవల నుంచి విముక్తి వస్తుంది వీటితో పాటు వీళ్ళకి మృత్యు భయం కూడా ఎక్కువగా చూపిస్తూ ఉంది ఇంకా వేరే ఏమైనా గనక కలహాలు గొడవలు కనుక ఉంటే మన్యు అభిషేకం కనుక చేయించుకుంటే వీటితో పాటు వీళ్ళకి వేరే వాళ్ళ దృష్టి పీడలు తర్వాత వేరే వాళ్ళ ఏడుపులు తర్వాత యక్షరాక్షస పీడలు ఇవన్నీ పోతూ ఉంటాయి ఇంతవరకు కాకుండా ఇవే కాకుండా వీళ్ళకి ఎవరికైనా గనక ధనం రిలేటెడ్ బాగా ఇబ్బందులు పడుతూ ఉంటే వీళ్ళకి కుబేరు పాశుపాత హోమం చేయించుకున్న చాలా బాగా కలిసి వస్తుంది వీటితో పాటు ఇంకా గనుక కుదిరితే మీకు శ్రీ సూక్తం తోటి దీనికి సంపుటీకరణ చేసిన విశేషలక్ష్మి హోమం చేసినా కానీ ధన ప్రవాహం మీకు పెరిగే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంటుంది ఇవి కాకుండా ఇంకా ఏ వేరే ఏమైనా గనక ప్రాబ్లమ్స్ ఉంటే ఒకసారి జాతకం చూపించుకొని జాతక దోషంలో కనుక జాతకం పెట్టుకునే వాళ్ళ యొక్క సరైన పరిహారాలు చేపించుకుంటే చాలా బాగుంటుందని తెలుసుకోవాలి ఈ మాసం అంతా అందరూ చక్కగా ఉండాలని అష్టైశ్వర్యాలు మీకు కలగాలని చెప్పేసి భోగభాగ్యాలు మీకు కలగాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నానండి ధన్యవాదాలు